జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల రోజుల పాటు నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా సోమవారం జిల్లా వ్యాప్తంగా మాస్ యోగా ర్యాలీలు నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా గ్రామ, సచివాలయ, మండల, డివిజన్, జిల్లా స్థాయిలో ర్యాలీలు నిర్వహిస్తున్నట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ వెల్లడించారు. అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, పౌరులు పెద్ద ఎత్తున పాల్గొనడం ఈ కార్యక్రమానికి విశేష ఆకర్షణగా నిలిచింది. సోమవారం ఉదయం ఏడు గంటలకు శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల నుంచి ఏడు రోడ్ల జంక్షన్ వరకు జరిగిన యోగా ర్యాలీలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, కలెక్టర్ పాల్గొన్నారు. అనంతరం ఏడు రోడ్ల కూడలి వద్ద మానవహారం నిర్వహించారు.
శ్రీకాకుళం జిల్లా ఒక డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ యోగా ఆంధ్ర మీద ఒక పెద్ద ర్యాలీ మనం ఈ రోజు మనం పెట్టాం. ఇది కాకుండా ఒక ఆరు వేల చిన్న చిన్న పాయింట్స్ లో ప్రతి ఒక్క గ్రామంకి, ప్రతి ఒక్క సచివాలయంకి అక్కడ కూడా మినీ ర్యాలీస్ యోగా మీద పెట్టాం. సో ఈ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కి ముఖ్య అతిథిగా వచ్చేసిన ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రీ గొండు శంకర్ గారికి, అలాగే ఇక్కడ ఉన్న మన యోగాంధ్ర టీం అంటే మన ఆర్డీఓతో పాటు, మీడియా మిత్రులతో పాటు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ ఈ ర్యాలీకి భారీ ఎత్తున రావడం జరిగింది. ఇది
వివిధ శాసనసభ్యులు సహకారం గౌరవనీయులు శ్రీకాకుళం శాసనసభ్యులు శ్రీ గొండు శంకర్ గారు కూడా ముందుకు సాగుతుంది. Yoga for health, yoga for health కార్యక్రమాలు భాగస్వామ్యం చేయవలసిందిగా కోరుతున్నాం. వివిధ జిల్లా శాసనసభ్యులు, స్వచ్ఛంద సేవా సంస్థలు, వివిధ ప్రజలు ఈ యొక్క కార్యక్రమాల్లో భాగస్వాములు ఉన్నారు. మన అనారోగ్య అనారోగ్యాన్ని దూరం చేసుకోవచ్చు. ఏ విషయాలైనా అభ్యాసం చేయండి. తద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం. వాక్యం యోగా, శాస్త్రం యోగా.
రేపు జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా గత నెల రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున యోగా మీద అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అన్యా నేను ఇస్తాను కదా.
దాంట్లో భాగంగా ఈరోజు జిల్లా కేంద్రంలో గౌరవ కలెక్టర్ గారు శ్రీ స్వప్నిల్ దినకర్ గారు, అలాగే ఇతర జిల్లా యంత్ర యంత్రాంగం అంతా కూడా కలిపి ఈరోజు పెద్ద ఎత్తున శ్రీకాకుళంలో ర్యాలీ జరపడం జరిగింది. దీనివల్ల ప్రజలందరికీ, అదే కాకుండా గ్రామాల్లో కూడా ఉపాధి హామీ కూలీలతో సహా ప్రతి ఒక్కరూ ఈరోజు ర్యాలీలో పాల్గొంటున్నారు ప్రతి గ్రామంలో. దీనివల్ల ప్రతి ఒక్కరికి యోగా మీద అవగాహన కల్పించడానికి కోసం, తద్వారా మానసిక ప్రశాంతతను ఇవ్వడమే ధ్యేయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అటు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కానీ, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యోగాని ఈ ఒక్క రోజుతో కాకుండా ప్రతి ఒక్కరికి ఇది డైలీ లైఫ్లో ఒక భాగంగా దీన్ని చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో దీనికి సక్సెస్ అందరూ కూడా ముందుకు వచ్చి సక్సెస్ చేయాలి. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు ఈ ప్యాటర్న్ అనేది మీకు యూట్యూబ్లో దొరుకుతుంది. అలాగే ప్రతి దగ్గర ఎక్కడికక్కడ ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు. ప్రతి ఊర్లో కూడా దీనికి ట్రైనింగ్ క్లాసెస్ ఇప్పిస్తున్నాం కనుక తప్పకుండా అందరూ తెలుసుకోవాలి. ఇంకా ఎవరికైనా ఎక్కడైనా ఇన్స్ట్రక్టర్స్ ఇబ్బంది ఉంటే మాకు సంప్రదిస్తే తప్పకుండా మేము పంపిస్తామని కూడా ఈ సందర్భం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సరిపోతుంది, క్వాలిటీ ఎండకాలు కనిపిస్తుంది.
Thank you. నమస్కారం. ఈరోజు ప్రభుత్వం ఆదేశం మేరకు మన ఒక mega rally Srikakulam district head క్వార్టర్స్లో, అలాగే ఒక దాదాపు ఒక ఆరు వేల పాయింట్స్లో మన జిల్లాలో ఉన్న ఆరు వేల పాయింట్స్లో చిన్న చిన్న ర్యాలీస్ యోగా మీద పెట్టడం జరిగింది. ఇది ఎందుకని అంటే ఇరవై ఒకటి జూన్ ఇంటర్నేషనల్ యోగా డే సమ్మ సందర్భంగా మన శ్రీకాకుళం జిల్లాలో ప్రతి ఒక్కరూ యోగా చేయమని, అలాగే మన విశాఖపట్నంలో ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ నరేంద్ర మోదీ గారు సమక్షంలో మనం ఒక అక్కడ కూడా ఒక ఐదు లక్షల మందితో యోగా చేయబోతున్నాం. ఇది కాకుండా ప్రతి చోట్ల అంటే ప్రతి విలేజ్ వారీగా, సచివాలయం వారీగా మనం ట్రైనింగ్ కూడా మనం ఇవ్వబోతున్నాము. సో కాబట్టి పబ్లిక్కి ఇంకా అవేర్నెస్ పెరగడానికి, ఇంకా పెంచడానికి, ఇది కాకుండా పబ్లిక్ని ఇంకా యోగా వైపు ఇంకా తీసుకురావడానికి మనం ఈ ర్యాలీస్ ఈరోజు మనం మనం తీసుకున్నాం. దీంతో పాటు తర్వాత పద్నాలుగు తేదీన అంటే ఇరవై ఒకటి నుంచి ఒక వారం ముందుగా ఒక డ్రెస్ రిహర్సల్ లాగా, అంటే ఇరవై ఒకటి రోజున మనం ఎలా చేయబోతామో అలాగే ఒక డ్రెస్ రిహర్సల్ లాగా ఫోర్టీన్త్న కూడా అన్ని చోట్ల యోగా పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ మనకి ఉన్నాయి. అదే సందర్భంగా నేను మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి శ్రీకాకుళంలో ఉన్న ట్వంటీ సిక్స్ ల్యాక్స్ పాపులేషన్కి ప్రతి ఒక్కరు దయచేసి మీరు యోగా చేయండి. కామన్ యోగా ప్రోటోకాల్ ఒకటి ఉంటుంది, ఒక అరగంట, హాఫ్ అన్ అవర్ లేకపోతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీరు ఈ కామన్ యోగా ప్రోటోకాల్ పాటిస్తే చాలా చాలా బాగుంటుంది. ఫిజికల్ ఫిట్ పాటు మెంటల్ ఫిట్ కూడా చాలా అవసరం ఉంది కాబట్టి అందరూ దయచేసి ఈ యోగా చేయమని, అలాగే ఈ ర్యాలీస్ మీద ఈ ఫోర్టీన్త్న ఈ డ్రెస్ రిహర్సల్స్ మీద, ఇది కాకుండా ఇరవై ఒకటిన అందరూ యోగా చేయాలి. అది నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ కోరుతున్నాను. Thank you.
ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది.
ఏ బాబు, యోగా ఆంధ్ర మీద ఏదైనా ప్రోగ్రామ్ లేవా?
వాక్ ఫర్ యోగా ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు ప్రీతమ జిల్లా కలెక్టర్ ర్యాలీని ప్రారంభించారు. క్లాస్ జరుగుతుంది. దయచేసి ప్రజలందరూ బాగు భాగంగా యోగా కార్యక్రమాలు జరుగుతున్నాం. ఇప్పటికే అనేక వ్యవస్థలు ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేసి ముందుకు సాగుతున్నారు. కొంత అవకాశం కలుగుతుందని తెలియజేస్తున్నాం. డాక్టర్ యోగా జరుగుతున్నారు. ప్రజలను చైతన్యపరచడానికి డాక్టర్ యోగా యొక్క ఉద్దేశం ఏ వయసు వారైనా యోగాలో వాక్ ఫర్ యోగా కార్యక్రమం సాగుతూనే ఉంది.